దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Kakinada Bhakthi ఛానల్కు స్వాగతం. ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం 42 ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయ నమ, శ్రీ సరస్వతాయ నమ, శ్రీ గురుభ్యో నమ. వాళ్ళిద్దరూ కాశీ చేరిన తర్వాత త్వష్టకు అవధూత బోధించిన కాశీయాత్ర విధానం గురించి నామధార్మికుడితో సిద్ధయోగి ఇలా చెప్పారు. విశ్వేశ్వరుని దర్శనం, అంతర్గుహ యాత్ర, దక్షిణోత్తర మానవ యాత్ర, పంచకోశ యాత్ర, స్నానం, దానం, అర్చన, శ్రాద్ధం, అన్నపూర్ణ, విశ్వేశ్వర, బిందుమాధవ, డుండి వినాయక, దండిపాణి, కాలభైరవ, గుహ, గుహకాశి, మణికర్ణిక మొదలుకున్నవి దర్శించి పూజ చేసి నీ పేరు మీదుగా ఒక లింగ ప్రతిష్ఠ చేసుకో. ఇలా చేస్తే నీ గురుభక్తి దృఢమై ఈశ్వర సాక్షాత్కారం అవుతుంది. కనుక నీవు నిస్సందేహంగా నీ మనసులో గురుచరణాలు స్థిరంగా నిలుపుకో అని చెప్పి రెప్పపాటులో అవధూత అదృశ్యమయ్యారు. త్వష్ట ఆశ్చర్యచకితుడై, ఆహా, ఈ మహాత్ముడు నా గురుకృప వలన సాక్షాత్కరించి విశ్వేశ్వరుడే, సందేహం లేదు. తనను నేను ఆరాధించుకున్న ఆయన ప్రసన్నుడు అవడం గురుకృప వల్లనే కదా. లేకపోతే ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసిన ప్రసన్నుడు కాని ఈశ్వరుడు నాకెందుకు ప్రసన్నమవుతాడు అనుకుని యథావిధిగా కాశీయాత్ర, లింగ ప్రతిష్ఠ చేశాడు. అతన్ని ధ్యానించగానే విశ్వనాథ లింగంలో శంకరుడు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నారు. తన గురువు, గురుభార్య మొదలు అడిగినవి విన్నవించుకున్నాడు. శంకరుడు వరమిచ్చి, నాయనా, నీ గురుభక్తిని మెచ్చాను, నీవు విశ్వక్రమాన్ని సృష్టికర్తవు అవుతావు అని ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు. త్వష్ట సంతోషించి తన గురు, గురుపత్ని, పిల్లలు కోరినవన్నీ సృష్టించి సమర్పించుకున్నాడు. గురువు సంతోషించి అతన్ని జ్ఞానము, సర్వసిద్ధులు, నవనిధులు, యశస్సు కలిగేలా ఆశీర్వదించారు. కనుక గురుభక్తి వలన సాధ్యము కానిది ఏదీ లేదు. గురుభక్తునికి ముగ్గురు మూర్తులు వసులవుతారు. గురువు లేని మోక్షమే సిద్ధించదు. శ్రీగురుడు గురుసేవ పాశ్చాత్యం చెప్పేసరికి సూర్యోదయమైంది. అప్పుడు సాయందేవుడు శ్రీగురునికి నమస్కరించి ఆనంద పారవశ్యంతో, ఓ కృపామూర్తి, నాకిప్పుడు అపూర్వమైన దర్శనమైంది. మీరు కథలో భాగంగా కాశీయాత్ర వివరిస్తుంటే నేను మీతో కలిసి కాశీక్షేత్రం దర్శించినట్లు అనుభవమైంది. అది నిద్రావస్థో లేదా స్వప్నమో తెలియటం లేదు. జగద్గురు, మీ నిజతత్వం తెలియని మూఢులకు విశ్వేశ్వరులైన మీరు మానవులుగా కనిపిస్తున్నారు. మీరు ఎక్కడ ఉంటే అదే కాశీ అంటుంటే అతని శరీరం రోమాంచితమై కంఠం గద్గదమై అతడు ఇలా శ్రీగుని స్తుతించాడు. మొదటి అధ్యాయాలుగా ఉండి సంకల్ప మాత్రాన్ని బ్రహ్మాండ రూపం ధరించిన మరలా దాన్ని పాలించడానికి అవతరించిన ఓ నరసింహ సరస్వతి, మీ పాద పద్మములకు నమస్కారములు. కలి ప్రభావం వలన ధర్మం నశించి యజ్ఞ యుగాదులు కరువైనప్పుడు దేవతల ప్రార్థనను అనుసరించి భూమిపై అవతరించి ధర్మాన్ని పునరుద్ధరిస్తూ లోకాన్ని జ్ఞానజ్యోతిని అనుగ్రహిస్తూ ఓ నరసింహ సరస్వతి, మీ పాద పద్మములకు నమస్కారములు. సంసార సాగరంలో మునిగి ఉన్న భక్తులను తరింపచేయడానికి అవతరించి చతురస్రమం స్వీకరించి లోకోద్ధరణ చేస్తున్న ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మములకు నమస్కారములు.
సంసార సాగరంలో మునిగి ఉన్న భక్తులు తరింపజేయడానికి అవతరించి చతురస్రము స్వీకరించి లోకోద్ధరణం చేస్తున్న ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మములు నమస్కారములు. స్వామి, మీ చరిత్ర చిత్రమైనది. మీ కీర్తి భూమండలమంతా వ్యాపించింది. మూగవానికి మాట్లాడే శక్తిని అనుగ్రహించారు. గుడ్డివానికి దృష్టి, గుడ్రాలికి సంతానం, ఎండుకట్టెకు ప్రాణం, విధవరాలికి సౌభాగ్యం, భక్తులను సిరి సంపదలు ప్రసాదించారు. ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మములు నమస్కారములు. పాపాన్ని దారిద్ర్యాన్ని పోగొట్టే జగత్తు జ్ఞానజ్యోతి ప్రసాదిస్తూ కామధేను మరియు కల్పవృక్షాన్ని వలె భక్తులు కోరినవన్నీ నెరవేరుస్తూ ముముక్షులకు ముక్తిని కూడా మీరు అనుగ్రహిస్తారు. వేదాలు కూడా అతీతమైన స్వరూపం గల ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మములు నమస్కారములు. ఓ గురుమూర్తి, మీ పాదపద్మములు నిత్యం స్మరించే వారికి సర్వ తీర్థక్షేత్రాలు సేవించిన ఫలితం, వాటిని దర్శించిన వారికి వేలాది అశ్వమేధ యోగాలు చేసిన ఫలితం ప్రసాదిస్తూ ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మములకు నమస్కారములు. వేదాలు కూడా మీ నామ మహత్యం అంతుపట్టనిది. సకల భువనాధిపతులైన మీ పాదద్వయాన్ని నా హృదయం కమలంలో నిలుపుకుని మనసారా మరలా మరలా నమస్కరిస్తున్నాను. ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మములు నమస్కారములు. శ్రీ సద్గురు, నన్ను రక్షించు. వేదాలకు కూడా అంతుపట్టని మీ పరిశుద్ధమైన చరిత్ర నేనేం వర్ణించగలను? మీరు ఓంకార స్వరూపులు. పంచభూతాలు, సూర్యచంద్రులు, జీవాత్మ అనే 8 రూపాల్లో మీది విశ్వరూపం ధరించారు. ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మములకు నమస్కారములు. ఈ కలియుగంలో భక్తులను ఉద్ధరించడానికి దండకమలండధారి అయిన యతీశ్వరునికి రూపంలో అవతరించి భీమా అమరజ సంగమంలో నరసింహ సరస్వతి అను పేరు నివసించిన శ్రీ గురు, మీ పాదపద్మములు నమస్కారములు. ఈ ప్రపంచాన్ని భక్తులను ఉద్ధరించిన తరింపజేయడానికి, యోగులను దీక్షను గ్రహించడానికి గాంగా పురుక్షేత్రంలో వెలిసి 4 పురుషార్థాలు ప్రసాదించిన ఓ నరసింహ సరస్వతి, మిమ్మల్ని స్తుతించడం వల్ల నాలోని దోషాలన్నింటినీ జయించి మీ పాద పద్మములు నమస్కరిస్తున్నాను. శ్రీ గురు స్తోత్రమైన ఈ అష్టకాన్ని నిత్యం పఠించిన వారికి బలం, సంపద, సద్బుద్ధి, వర్షస్సు, పుత్ర పౌత్రాభివృద్ధి, ఆయుర ఆరోగ్యాలతో కూడిన ఐక సౌఖ్యాన్ని తోడు అటు తర్వాత ముక్తి కూడా లభించగలదు. శ్రీగురు సంతోషించి, నాయనా, నీకు కాశీ దర్శనమైంది కదా, ఇందువలన నీ వంశంలో 21 తరాల వారు కాశీయాత్ర ఫలం సిద్ధించింది. నీవు మా దగ్గరుండి మా పాదసేవ చేసుకో. కానీ ఇలా చేయడం వల్ల నీ మేషరాజు సేవలో ఉండకూడదు. కనుక నీ భార్య బిడ్డను తీసుకుని వచ్చి గంధర్వ నగరంలో ఉండు అని చెప్పి అతన్ని వెంట పెట్టుకుని గ్రామాన్ని తన మఠానికి తిరిగి వచ్చారు. సాయందేవుడు ఆ ప్రకారమే స్వగ్రామానికి వెళ్ళి భార్య బిడ్డను తీసుకుని ఒక భాద్రపద శుద్ర చతుర్దశి నాటికి గంధర్వపురం చేరాడు. అతడు శ్రీగుని దర్శించి త్రిమూర్తి మలకాకి మానసరోవరంలో మునిగి రాజహంస అయినట్లు మీ దర్శన మాత్రం చేతనే నా పాపాలన్నీ నశించిపోతాయి.
గంగాజలం పాపాన్ని, చంద్రుడు తాపాన్ని, కల్పవృక్షం దైన్యాన్ని పోగొట్టగలదు. కానీ పాప తాప దైన్యాన్ని మూడింటిని మీ దర్శనం పోగొట్టగలదు. మీ కృప వలన సర్వ పురుషార్థాలు వెంటనే ప్రసాదించగలదన్న శృతి వాక్యం నాకిప్పుడు అనుభవం అయింది. అవి మైమరిచి గంతులేస్తూ మాతృభాష అయిన కన్నడంలో ఇలా స్తుతించారు. భూమిపై భక్తుల పాటి భాగ్యనిధి అయిన అవతరించిన నరసింహ సరస్వతిని చూడగలిగాను. భక్తితో ధ్యానించే వారికి సుఖమిచ్చే జగత్పతి అయిన మీ చరణ కమలాలు దర్శించగలిగాను. సంసారంలో తపిస్తున్న భక్తుల అభిష్టాన్ని యోగులకు యోగ సిద్ధి అనుగ్రహించే నరసింహ సరస్వతి దర్శన భాగ్యం నేడు కలిగింది. మహావాక్యాలుగా చెప్పబడిన పరతత్వమే సగుణమైన సత్పురుషులను ధరించడానికి దండకమండలాలు ధరించి యతి సార్వభౌముడిగా అవతరించిన ఓ నరసింహ సరస్వతి, నేడు నాకు మీ దర్శనమైంది. భక్తపాలుడు దయాసముద్రుడు అయిన మీ పాదస్పర్శ వలన ఈ గంధర్వపురం భూకాైలాసమైంది. అట్టి మీ పాద దర్శనం నేడు నాకు లభించింది. యతులు అనే నక్షత్రాల మధ్య చంద్రుని వలె ప్రకాశిస్తున్న మీ దర్శనం నేను నాకు కలిగింది. యతి రూపంలో భక్తజనాల మహద్భాగ్యం సాకారమై వెలిసింది. వేదతత్వానికి ఆదర్శమైన చరిత్రను చూపే మీ పాదాలను నేను దర్శించగలిగాను. భక్తులకు రక్షించడంలో జాగు చేయని దయాగన నీకు జయము. ఆనంద సముద్రుడు, గంధ పరిమళాలతో శోభిల్లే యోగిజన వల్లభుడు అయిన శ్రీకృష్ణుని మీ రూపంలో దర్శిస్తున్నాను. ప్రకృతి పురుషాల అభేదాన్ని నరసింహ ప్లస్ సరస్వతి అని పేరు సార్థకమనర్చిన జగద్గురు రూపంలో సంచరిస్తున్న మహావిష్ణువుని నేను దర్శించుకున్నాను. శ్రీగురు ఎంత సంతోషించి అతన్ని, అతని భార్యా బిడ్డల్ని తమ సన్నిధిలో కూర్చోబెట్టుకుని వాత్సల్యంతో వారి క్షేమ సమాచారాలు విచారించారు. సాయందేవుడు వారందరినీ స్వామిని పరిచయం చేశాడు. అతని కొడుకులిద్దరూ నమస్కరించినప్పుడు ఆయన వారి శిరస్సులపై చేయి ఉంచి ఆశీర్వదించారు. అప్పుడు సాయందేవుని పెద్ద కుమారుడైన నాగనాథుని చూపిస్తూ ఆయన సాయందేవా, శ్రీ గురుదత్తుడు ఇలా అన్నారు. సాయందేవా, ఇతడు సిరి సంపదల్లో చిరకాలం జీవిస్తాడు. వీడే మా నిజమైన భక్తుడు, మాకు ప్రీతిపాత్రుడు. వీడు కీర్తి ఎంతగానో విస్తరిస్తుంది. ఇతడు వంశోద్ధారకుడు అవుతాడు. సౌభాగ్యవతి అయిన నీ భార్య మహాపతివ్రత. నీకు ఇంకా నలుగురు కొడుకులు కలుగుతారు. నీచుని సేవించడం వల్ల నీ పుణ్యం నశిస్తుంది కనుక నీవు అది విడిచిపెట్టి మా వద్దనే ఉండు. భార్య పిల్లలను కూడా అందుకు ఒప్పించారు. తర్వాత సాయందేవునితో స్వామి మొదట వీరిని తీసుకుని సంగమానికి వెళ్ళి స్నానం చేసి అశ్వత్థాన్ని పూజించుకుంటారా అని చెప్పారు. ఆనాడు ఆనంద పద్మనాభ చతుర్దశి కనుక నది ఒడ్డున ఎందరెందరూ అనంతవ్రతం చేసుకుని శ్రీగుని దర్శించుకోవాలని గంధర్వ నగరం వస్తున్నారు. శ్రీగుని సాయందేవునితో అనంతవ్రతం చేసుకోమని చెప్పారు. అతడు, మీరే నాకు అనంతులు, మీ పాదసేవయే నాకు అనంత వ్రతం, నాకు ఇంకా వేరొక వ్రతం ఎందుకు అన్నారు. స్వామి నాయనా, నీవు నా మాట విని వ్రతం చేసుకో. పూర్వం కౌటిల్యుడు అనే ఋషి వ్రతం చేసుకుని అభిష్టానాన్ని పొందాడు. నీవు కూడా కౌటిల్యేశ గోత్రుడివే గనక ఈ వ్రతం ఆచరించు అన్నారు. అప్పుడు సాయందేవుడు, స్వామి, అలా అయితే ఈ వ్రత విధానమేమో మా గోత ఋషి దానివల్ల ఎలా కృతార్థుడయ్యాడో వివరించండి అని కోరాడు. శ్రీ గురుడు వివరించారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం 42 పూర్తయింది. మీ Kakinada Bhakthi ఛానల్లో మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో కంపల్సరీగా మళ్ళా కలుసుకుందాం. అప్పటి వరకు శ్రీ దత్త జయదత్త శ్రీ గురుదత్త. కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అధ్యాయాన్ని జాగ్రత్తగా వినండి. ఆ దత్తాత్రేయ స్వామి యొక్క కృపకు పాత్రులు కండి. దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర.